Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భాగవత ఆణిముత్యాలు అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం శ్రీమద్ భాగవతం 3వ స్కంధం నుండి కపిలోపదేశం నుండి ఒక అంశాన్ని చూద్దాం. ముందుగా ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక యువకుడు ఒక గుర్రంపై ఎంతో వేగంగా దూసుకుపోతూ ఉన్నాడు ఒక గ్రామం గుండా. ఆ గుర్రంపై ఉన్న వ్యక్తిని చూస్తే ఎక్కడో ముఖ్యమైన ప్రదేశానికి వెళ్తున్నట్లు తెలుస్తుంది. గ్రామంలోని వ్యక్తులు గట్టిగా అడిగారు, ఏ అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నావు అని. ఆ అబ్బాయి అంతే గట్టిగా అరిచి సమాధానమిచ్చాడట, నాకు తెలీదు, ఈ గుర్రాన్ని అడగండి అని. ఇక్కడ గుర్రం మన మనస్సు, దాని మీద స్వారీ చేస్తున్నది మనం. ఎక్కడికి వెళ్ళాలో గుర్రానికి చెప్పాల్సింది మనం. దానికి విరుద్ధంగా గుర్రం తీసుకెళ్ళిన చోటికి మనం వెళ్తే, దానికి పగ్గాలు వదిలివేస్తే అది మనను ఏ గుంటలోనన్నా పడవేయచ్చు. భగవంతుడిచ్చిన అద్భుత పరికరం మన మనస్సు. మనం దాన్ని సరిగ్గా ఉపయోగించుకోగలిగితే అది గొప్ప సంపద అవుతుంది, లేదంటే అదే గొప్ప ఉపద్రవంగా మారుతుంది. కొన్ని విషయాలు చాలా సరళంగా ఉంటాయి, మనం వాటి పట్ల తగు శ్రద్ధ వహించకపోవడం వల్ల అవి ఎంతో జటిలమవుతాయి. అటువంటి ఒక విషయం మనస్సు, దానికి ఉన్న శక్తి. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోగలిగితే అది లౌకిక జీవితంలో కానీ ఆధ్యాత్మిక జీవితంలో కానీ ఒక గొప్ప సంపద అవుతుంది, గొప్ప విజయాలను చేకూరుస్తుంది. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేనప్పుడు, అది ఆడించినట్లు మనం ఆడినప్పుడు అది గొప్ప ఉపద్రవంగా మారుతుంది. గత శీర్షికలో మనం జడభరతుడు కూడా ఇదే విషయాన్ని నొక్కి చెప్పడం చూసాము. ఈ మనస్సుతో తాదాత్మ్యం చెంది జీవుడు తన నిజ స్వరూపాన్ని మరచి శరీరమే నేను అని భ్రమిస్తున్నాడు. దాన్ని ఉపేక్షించడం వల్లే ఈ మనస్సు స్నేహితుడిగా నటిస్తూనే మనకి తెలియకుండా ప్రబల శత్రువై కూర్చుంటుంది అని మన శాస్త్రాలు, మహాత్ములు ఎప్పుడూ ఘోషించే ఒక విషయం. మన బంధానికి కానీ మోక్షానికి కానీ కారణం మనస్సే. గీత అన్నది ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. నీ మనస్సే నీకు మిత్రం, నీ మనస్సే నీకు శత్రువు. అదెలా అవుతుంది? బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః. మనస్సును జయించిన వారికి అది వారి మిత్రం అవుతుంది. జితాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్.
అలా చేయడంలో విఫలమైతే అదే వారి శత్రువుగా మారుతుంది అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ వారం శ్రీమద్ భాగవతం 3వ స్కంధంలో కపిల భగవానుడు తన తల్లి అయిన దేవహూతికిచ్చిన ఉపదేశంలో ఈ విషయాన్నే ప్రస్తావించడం మనం చూస్తాం. అజ్ఞానంలో ఉన్న తనకు సరైన మోక్ష మార్గాన్ని చూపించమని తల్లి ప్రశ్నించింది. అప్పుడు కపిలుడు అంటున్నాడు, చేతో ఖల్వస్య బంధాయ, జీవుని బంధానికి కారణం మనస్సు. ముక్తయే చ ఆత్మనో మతం, జీవుని మోక్షానికి కారణం కూడా మనస్సే. ఎలా అంటే గుణేషు సక్తం బంధాయ, విషయాల యందు ఆసక్తమైనప్పుడు అది బంధహేతు అవుతుంది. రతం వా పుంసి ముక్తయే, పరమాత్మ యందు అనురక్తమైతే అది మోక్షహేతువు అవుతుంది. ఒకే మనస్సు రెండు రకాలుగా పనిచేస్తుంది. అమృత బిందు ఉపనిషత్తు అంటుంది, మనోహి ద్వివిధం ప్రోక్తం శుద్ధం చ అశుద్ధమేవచ. మనస్సు రెండు రకాలు, ఒకటి శుద్ధమైనది, మరొకటి అశుద్ధమైనది అని. దేనివల్ల మనస్సు అశుద్ధమవుతుంది? అశుద్ధం కామ సంకల్పం, అంతులేని కోరికల వల్ల. శుద్ధం కామ వివర్జితం, కోరికలు లేని మనస్సు శుద్ధంగా ఉంటుంది. ఇక్కడ కపిలుడు అంటున్నాడు, అహం మమాభిమానోత్థై కామలోభాదిభిర్మలైః. అహం మమ, నేను నాది, ఈ అహంకారం మమకారాల వల్ల ఏర్పడిన కామ క్రోధ లోభాలనే వికారాల వల్ల మనసు అశుద్ధమవుతుంది. మన మనస్సు నిత్యం ఎన్నో వికారాలకు లోనవుతూ ఉంటుంది. మనం సంసారంలోని విషయ సుఖాల వెంట పరుగులెడుతూ బాంధవ్య మమకారాలకై పాకులాడుతూ ఉన్నప్పుడు మనస్సులో ఇది కావాలి అది కావాలి అన్న కోరిక, కోరింది దొరకనప్పుడు కోపం, ఇతరులకు చెందిన వస్తువులపై కూడా ఆశ, ఇలా ఎన్నో వికారాలు ఉత్పన్నమవుతాయి. వీతం యదా మనశ్శుద్ధం, వీటి నుండి మనస్సును పరిశుద్ధం చేయగలిగితే అదుఃఖమసుఖం సమం, సుఖదుఖాల ఎడాది సమభావం పొందుతుంది అంటున్నాడు కపిలుడు. తదా పురుష ఆత్మానం కేవలం ప్రకృతే పరం నిరంతరం స్వయం జ్యోతి అణిమాణమఖండితం. అప్పుడు జీవుడు దానికి అతీతం, అద్వితీయం, స్వయం ప్రకాశము, సూక్ష్మము, అఖండము అయిన ఆత్మను దర్శిస్తాడు. జ్ఞాన వైరాగ్యయుక్తేన భక్తియుక్తేన చాత్మన పరిపశ్యత్యుదాసీనం ప్రకృతిం చ హతౌజసం. హృదయంలో జ్ఞాన భక్తి వైరాగ్యాలు పెంపొందినప్పుడు ఇన్నాళ్ళు బంధించి ఉంచిన ప్రకృతి లేదా మాయ శక్తిహీనంగా తోస్తుంది.
ఇన్నాళ్ళు మనస్సు మనల్ని గుప్పెట్లో పెట్టుకుంది, ఇప్పుడు ఆ మనస్సు మన గుప్పిట్లో ఉంటుంది. ఇది జరగాలంటే భక్తి మార్గమే సహజమైన మార్గం అని కపిలుడు చెప్తున్నాడు. న యుజ్యమానయా భక్త్యా భగవత్యఖిలాత్మని సదృశోస్తి శివపంథ యోగినాం బ్రహ్మసిద్ధయే. ఈ మోక్షప్రాప్తికి భగవంతుని అనన్య భక్తితో కొలవడమే శుభప్రదమైన మార్గం. ఎందుకంటే ఎన్నో వికారాలు ఆలోచనలతో కూడి ఉన్న మనస్సును ఖాళీ చేయడం అసాధ్యం. ఒక ఆలోచన ముగిసే ముందు మరొక ఆలోచన, ఒక వికారం నుండి తప్పించుకునే ముందు మరొక వికారం మనని లోబరుచుకుంటాయి. మనమే వీటన్నిటిని పోగు చేసుకున్నాము, ఇప్పుడు హఠాత్తుగా వీటి నుండి తప్పించుకోలేము. అందుకే ఇంతకు ముందు చెప్పుకున్న శ్లోకంలో కపిలుడు అన్నాడు, గుణేషు సక్తం బంధాయ రతం వా పుంసి ముక్తయే. విషయ లౌల్యంలో భౌతిక విషయాలు భౌతిక సంబంధాలలో మునిగి ఉన్నంతకాలం సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు, అజ్ఞానం వీటన్నిటి మధ్య కొట్టుమిట్టాడుతూ ఉండాలి. అదే మనస్సును భగవంతుని భజనలో ముంచితే, రథం వా పుంసి ముక్తయే, భగవంతుని భజనలో ముంచి ఉంచితే అది శుద్ధమై క్రమంగా ముక్తికి దారితీస్తుంది. ఒక ఇంక్ పాట్ను శుభ్రపరచాలంటే దానిలో నీరు పోస్తూ ఉంటే దానిలోని మురికంతా బయటకు వస్తుంది. అలాగే మంచి ఆలోచనల ద్వారా, జపధ్యానాల ద్వారా మనస్సులోని మురికి బయటకు వచ్చి మనస్సు శుద్ధమవుతుంది. శుద్ధమైన మనసు ఉన్నప్పుడు ఆధ్యాత్మిక మార్గం మనకెంతో సుగమం అవుతుంది. కనుక మనం మనసు గుప్పిట్లో ఉంటే అది బంధానికి దారితీస్తుంది. మన మనస్సే మనకు శత్రువు అవుతుంది. సాధన ద్వారా మనస్సు శుద్ధమైనప్పుడు అది మన గుప్పిట్లో ఉంటుంది. మనం కోరుకున్న గమ్యాన్ని చేరుకునేందుకు సహకరిస్తుంది.